హాయ్ అండి, నేను మీ చిట్టిబాబు. ఏమండోయ్, మీకు బ్యాడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ ఏమని అనుకుంటున్నారా? యూట్యూబ్ ద్వారా డబ్బు సంపాదించడం ఇక మీకు సాధ్యం కాకపోవచ్చు. ఎలా అంటే, యూట్యూబర్స్ మీరు ఇప్పటి నుంచి ఎన్నో తీసి యూట్యూబ్ ఛానల్లో చాలా బాగా డబ్బు సంపాదించారు. కానీ ఇక సంపాదించే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే అమెరికాలో యూట్యూబ్ నుంచి వచ్చే ప్రతి వారి నుంచి, ప్రతి చూసే ఆదాయం నుంచి కూడా కట్ చేయాలని చెప్పి అమెరికాలో యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఆలోచిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యూట్యూబ్ ఛానల్తో పాటు మీరు కూడా ఇతర ప్రోగ్రామ్స్ కూడా వెతుక్కోండి, బాగుపడతారు. లేకపోతే యూట్యూబ్ ఛానల్ ద్వారా డబ్బులు రావు.
ఏంటి చిన్నబ్బాయి యూట్యూబ్లో డబ్బులు రావంటున్నావు?
లేదు పెద్దబ్బాయి, నేను ఈ మధ్యనే నాకు ఒక విషయం తెలిసింది.
ఉమ్.
యూట్యూబ్లో ఇంతకుముందు చాలామంది డబ్బులు సంపాదించే వాళ్ళు కదా, షార్ట్ ఫిలిమ్స్ అని అవి అని ఇవి అని తీసి, ఇక్కడ నుంచి డబ్బులు రావట.
అవును అవు- అవును, అది పేపర్లో కూడా వచ్చింది.
అదే చెప్తున్నాను, ప్రేక్షకులు చెప్తున్నాను.
ఎవరికి? ప్రేక్షకులకు చెప్తున్నావా? ఓకే, మంచి పని చెప్పావు. అంటే వాళ్ళని వేరే అవకాశాలు చూసుకోమని చెప్తున్నావా?
చెప్పాలిగా మరి పాపం.
ఆరే వరే వరే మంచి పని చేసినావు కానీ బాగా చెప్పావు. కానీ అయితే ఇక్కడ విషయం ఏంటంటే, యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు ఏదో ఒక వీడియో పెడతా ఉన్నారు.
అవును
తర్వాత దాదాపు తెలుగులోనే కోట్ల సంఖ్యలో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
అవును,
మరి ఇన్ని ఛానల్స్ చూడడానికి జనం ఏరి జనం లేరు కదా.
లేరుగా.
సో కాబట్టి యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే, మా డబ్బంతా తీసుకుపోతున్నారు వేరే వేరే దేశాల వాళ్ళు అని చెప్పని, అమెరికాలో కదా యూట్యూబ్ ఉండేది, వాళ్ళు అమెరికా ప్రభుత్వానికి కొంత ఆదాయం సమకూర్చుదామని,
ఓకే, అవును. ఓహో,
అందుకనే ఇప్పుడు దాకా నువ్వు చెప్పిందంతా కూడా వాళ్ళు చేసింది.
అమ్మా,
అయితే త్వరలో వాళ్ళు ఆ విధంగా ప్రవేశపెట్టి అమెరికాలో ఎవరైతే ఈ ఛానల్ చూశారో వాళ్ళు తెలుగు వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, అమెరికాలో ఎవరైతే వీక్షిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆదాయం ఉంది కదా, ఆ ఆదాయం నుంచి కట్ చేయడం కోసం కొంత పర్సెంట్ వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు.
ఓకే, అవును. ఓహో,
బహుశా నిర్ణయం నిన్న మొన్న అయినట్టు కూడా తెలుస్తుంది, అన్నట్టు కూడా తెలుస్తుంది.
అప్పుడే అయిపోయింది. ఓకే,
అయితే నువ్వు వాళ్ళకు యూట్యూబ్ యూజర్స్కి యూట్యూబర్స్కి చెప్పినట్టుగా వాళ్ళు వేరే అవకాశాలు కూడా వెతుక్కొని, దీంతో పాటు ఒకే ఇది బంద్ అయిపోయింది అనుకో, అది ఆ అవకాశాలతో బతుకుతారనమాట.
ఆల్టర్నేట్. ఓకే,
అందుకని మంచి పనే చెప్పావు, నువ్వు మంచి మాట చెప్పావని నేను విని నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రశంసిద్దామని వచ్చారనమాట.
ఓకే.
అది అసలు విషయం, అంతకుమించి ఇంకేం లేదు.
అంటే పెద్దబాయ్, నేను మంచి మాటలే చెప్పాను ఇప్పటిదాకా?
అవును, అందుకనే వచ్చారన్నమాట.
Yes, yes, okay okay okay, bye.
సరే, okay okay, bye.